మీ పేరన్నా?
వైభవ్ రెడ్డి, డాక్టర్ వైభవ్ రెడ్డి.
ఓకే, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సో ఇప్పుడు ఏ పార్టీ గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు అన్న మీ పరంగా?
అవును. మేమైతే భారతీయ జనతా పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
ఎందుకన్నా భారతీయ జనతా పార్టీ?
అంటే ఇంతకుముందు గతంలో చూసినాం మనము, దాదాపుగా యాభై అరవై సంవత్సరాలు కాంగ్రెస్ వాళ్ళు పాలించారు, గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలించింది చూసినాము. ఇంకో ఇంకా కూడా మురికి రోడ్లు అట్లనే ఉన్నాయి, చెత్త ఎక్కడ చెత్త అక్కడ అట్లనే ఉంది, మొత్తం గల్లీలన్నీ బ్లాకే ఉన్నాయి, ఎక్కడ చూసినా ట్రాఫిక్ ఉన్నది. అంటే పరిస్థితి మారలే. ఎనభై సంవత్సరాలకి వెళ్ళి యాభై సంవత్సరాలు వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినాము, ఒక పది సంవత్సరాలు వీళ్ళకి ఛాన్స్ ఇచ్చినాం కదా, ఒక్కసారి బీజేపీకి ఛాన్స్ ఇచ్చి చూద్దామని అనుకుంటున్నాం.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కదా అన్న, సో ఎలా రూల్ చేస్తుంది? చాలా స్కీమ్స్ పెట్టిర్రు, ఫైవ్ హండ్రెడ్ సిలిండర్ అని, ఫ్రీ కరెంట్ అని, ఇందిరమ్మ ఇల్లులని, బతుకమ్మ చీరలని.
అది జనాలే చెప్తారు కదా, ఆరు గ్యారంటీలు అమలు అయినాయా జనాలే చెప్తారు. అదొకటి. మీరు ఎవరిని అడిగినా సరే ఇప్పుడు కాంగ్రెస్కి క్యాండిడేట్ కూడా లేడు. వాస్తవానికి చూసుకుంటే మజ్లీస్ పార్టీ నుంచి చేసిన, గతంలో మజ్లీస్ పార్టీస్ నుంచి పోటీ చేసిన వ్యక్తే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కూడా పోటీ చేస్తుంది. స్కోప్ లేదని అనుకుంటున్నాను నేను. అంటే ఆరు గ్యారంటీలు కూడా అమలు కాలే, జనాలలో కాంగ్రెస్ తరఫున చాలా నెగిటివిటీ అయితే ఉన్నది అనిపిస్తుంది.
ఇప్పుడు కొత్త ఇంకొకటి అన్న, బీజేపీ సైడ్ నుంచి అయితే బీజేపీ నుంచి కూడా క్యాండిడేట్ చాలా లేట్గా డిక్లేర్ అయ్యారు, సో దాని గురించి ఏమంటున్నారు?
లేట్గా డిక్లేర్ అయినా లేటెస్ట్ వచ్చారు కదా మళ్ళీ. బట్ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు మనం చూస్తున్నాం ఈరోజు. ఐదు కిలోల బియ్యం కానీ, మనకి ఉజ్వల యోజన, ఫ్రీ గ్యాస్ కనెక్షన్లు కానీ ఎన్నో పథకాలు ఉన్నాయి నరేంద్ర మోడీ గారు. ఇప్పుడు మనం గ్రామాలలోకి వెళ్తే మాత్రం సీసీ రోడ్లు, వీధి దీపాలు, తర్వాత శ్మశాన వాటికలు అన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ నుంచే వస్తున్నాయి. సో జనాలు మూడు సార్లు బీజేపీకి ఛాన్స్ ఇచ్చింది సెంట్రల్లో. సో అక్కడ డబుల్ ఇంజన్ సర్కార్ అయితేనే బాగుంటుంది. ట్వంటీ ట్వంటీ ఎయిట్ రాబోయే ఎలక్షన్లో కూడా బీజేపీ గెలుస్తుందని అనుకుంటున్నాను నేను.
ఇంకొకటి అన్న, హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే పేరున్నారా? ఇండిపెండెంట్ క్యాండిడేట్, ఆయన నామినేషన్ రిజెక్ట్ అయిందని ఇటు వచ్చిండు, మళ్ళీ బీఆర్ఎస్లోకి జంప్ అయ్యిండు
అవును, విన్నా విన్నాను. అంత డ్రామా చేస్తున్నారు అనేటట్టే అనిపిస్తుంది ఎక్కువ శాతం చూస్తుంటే, డ్రామా లాగానే కొడుతుంది అదంతా.
డ్రామాలో.